అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను నా మార్నింగ్ రొటీన్, అంటే నేను సిమ్మికి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాను, ఏం స్నాక్స్ పెట్టాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఉప్మా రెడీ చేస్తున్నాను. అలాగే స్నాక్స్లోకి ఇక్కడ మిల్ మేకర్తో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. అందుకు నేను మిల్ మేకర్ని ముందుగానే వాటర్లో నానబెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ఇంకా మిల్ మేకర్కి ఉన్న వాటర్ అంతా తీసేసి ఆ ఆయిల్లో మనము మిల్ మేకర్ని మొత్తంగా ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. Very simple snacks and healthy snacks కూడా. మనం స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ పెట్టేటప్పుడు ఆ మిల్ మేకర్ ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ పైన కొంచెం లైట్గా సాల్ట్ చల్లితే మరీ సప్పగా కాకుండా కొంచెం తినడానికి టేస్టీగా ఉంటుంది. నేను సిమ్మికి పెట్టే స్నాక్స్లో ఇదొక టైప్ ఆఫ్ స్నాక్స్. మీరు మీ పిల్లలకి ఏ స్నాక్స్ పెడతారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.